హలో అండి అందరికీ, welcome back to our channel. ఇది ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరణాలు. ఈ తిరణాలు పదిహేను రోజుల పాటు జరుగుతాయి. తిరణాలు స్టార్ట్ అయిన ఫస్ట్ డేనే ఇలా అమ్మవారిని గుడి నుంచి బయటికి తీసుకొచ్చి ఊరు లోపల అయితే ఊరేగిస్తారు. దీపాలు చూపిస్తామని మొక్కుకున్న వాళ్ళు అమ్మవారిని ఊరేగించేటప్పుడు ఎదురు దీపాలు అయితే చూపిస్తారు. తిరణాలు స్టార్ట్ అయిన పదకొండవ రోజు సిడిబండి మహోత్సవం అయితే జరుగుతుంది. పెళ్లి కాని యువకుడిని బుట్టలో కూర్చోపెట్టి సిడిబండి మీద అయితే ఊరేగిస్తారు. నాకు వీరమ్మ తల్లి చరిత్ర గురించి కానీ అమ్మవారి తిరణాల గురించి కానీ ఏమీ తెలియదండి. నేను విని తెలుసుకున్నది మాత్రమే మీకు చెప్తున్నాను. ప్రతి సంవత్సరం మేము తిరణాలు స్టార్ట్ అయిన తర్వాత ఒక రోజు చూసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే వస్తాము. అలాగే ఈ సంవత్సరం కూడా మా ముగ్గురు పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. మేము ఇంటి దగ్గర నుంచి ఆరింటికి అయితే బయలుదేరాము. మేము గుడికి వెళ్ళేసరికి ఏడున్నర అయితే అయ్యింది. పక్కన ఇవన్నీ చక్కగా షాపింగ్ చేసుకోవడానికి ఉన్నాయి, గాజులు, చైన్లు, అలాగే మినీ సైజ్ ఎగ్జిబిషన్ కూడా పెట్టేశారు తిరణాల్లో. బెలూన్స్ ఇవన్నీ అయితే బాగున్నాయి. మా పాపకి వెళ్ళంగానే కిరీటంలా ఉంది లైటింగ్తో, యాక్టివ్గా ఉండిద్ది పడుకోదు అని చెప్పి అదొకటి కొనిచ్చాము. అమ్మవారి గుడి దగ్గర చూడండి లైటింగ్ ఎంత బాగా పెట్టారో. ఇక్కడ అందరికీ బొట్లు పెడుతున్నారు, మా పిల్లలకు కూడా పెట్టించాము. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇలా ఫోటోలు ఇచ్చేవాళ్ళు, అలాగే మొక్కుకున్న వాళ్ళు, దీపాలు పట్టుకున్న వాళ్ళు ప్రదక్షిణాలు చేసుకుంటున్నారు. మాకు దర్శనం అయితే త్వరగానే అయిపోయింది. మేము బయటకు వచ్చి అమ్మవారి దగ్గర సాంబ్రాణి పొలంలో అవన్నీ వెలిగించేసి గాజులు, పువ్వులు, పసుపు కుంకుమ తీసుకున్నాం. అవన్నీ అక్కడ వేసేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చాము. నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి జెయింట్ వీల్ ఒకసారి, కొలంబస్ ఒకసారి ఎక్కాము. వీళ్ళు చూడండి ఎంత ధైర్యంగా ఎంత చివర్లో నుంచున్నారు. నేను మళ్ళీ వాటి జోలికైతే వెళ్ళలేదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి వెళ్ళాను. పిల్లలకి మాకు ఇంకా మా ఆయన అయితే స్వీట్ కార్న్ తీసుకొని వచ్చారు. జీడీలు చూడండి ఎలా తయారు చేస్తున్నారు.